ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి నలభై ఐదవ సర్గ ఎందలి గల పదిహేడు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వానరులు సుగ్రీవుని సమక్షంలో తమ ఉత్సాహాన్ని ప్రదర్శించే మాటలు చెప్పుట అనే కథగా విందాం. వానర శ్రేష్ఠుడు రాజు అయిన సుగ్రీవుడు ఆ వానరులను అందరినీ పిలచి రాముని కార్యాన్ని సాధించడానికై వారితో ఈ విధంగా పలికాడు. వానర శ్రేష్ఠులైన మీరు నేను చెప్పిన విధంగా అన్వేషణ చెయ్యండి అని పలికాడు. ఆ వానర శ్రేష్ఠులు ప్రభువైన సుగ్రీవుని ఉగ్రమైన శాసనాన్ని విని భూమిని మిడతల దండువలే కప్పివేస్తూ ప్రయాణమయ్యారు. రాముడు లక్ష్మణ సహితుడై సీతను చూడడానికి సుగ్రీవుడు వానరులకు విధించిన ఆ మాసము ఆ ప్రస్రవణ పర్వతం మీదే నివసించాడు. అప్పుడు శతబలుడు అను వీరుడైన వానరుడు హిమవంతునితో కూడిన సుందరమైన ఉత్తర దిక్కునకు వెంటనే బయలుదేరి వెళ్ళాడు. వానర నాయకుడైన వినతుడు తూర్పు దిక్కుకు వెళ్ళాడు. వానర నాయకుడైన హనుమంతుడు తారాంగదులతో కలిసి అగస్త్యుని సంచార స్థానమైన దక్షిణ దిక్కుకు వెళ్ళాడు. వానర శ్రేష్ఠుడు వానర నాయకుడు అయిన సుషేణుడు వరుణుని చేత పాలింపబడిన భయంకరమైన పశ్చిమ దిక్కుకు వెళ్ళాడు. వీరుడైన సుగ్రీవుడు వానర సేనా నాయకులను తగు విధంగా నలుదిక్కులకు పంపి సుఖవంతుడై ఆనందించాడు. వీరుడైన సుగ్రీవుడు వానర సేనా నాయకులను తగు విధంగా నలుదిక్కులకు పంపి సుఖవంతుడై ఆనందించాడు. సుగ్రీవునిచే పంపబడిన ఆ వానర సేనా నాయకులందరూ తొందరపడుతూ తమ తమ దిక్కులకు ప్రయాణమయ్యారు. గొప్ప బలంగల ఆ వానరులు ధ్వని చేస్తూ, అరుస్తూ, గర్జిస్తూ, సింహనాదం చేస్తూ, వికృతంగా అరుస్తూ పరిగెడుతూ వెళ్ళారు. సుగ్రీవునిచే పంపబడిన ఆ వానరులందరూ రావణుని చంపి సీతని తీసుకొస్తాం అని పలికారు. యుద్ధమునకు వచ్చిన రావణుని నేనొక్కనే చంపేస్తాను, పిమ్మట రాక్షసులను జయించి సీతను శీఘ్రంగా తీసుకుని వస్తాను అని ఒకడన్నాడు. శ్రమ చేత వణుకుతున్న సీతను పాతాళము నుంచైనా నేనొక్కడనే తీసుకుని వస్తాను, మీరందరూ ఇక్కడే ఉండండి అని మరొకడు పలికాడు. నేను వృక్షములను విసిరివేస్తాను, పర్వతములను భూమిని చీల్చివేస్తాను, సాగరాలని క్షోభింపచేస్తాను అని మరొకడు పలికాడు. నేను నూరు యోజనముల దూరం ఎగరగలను అని ఒకడు, నేను నూరు యోజనముల కంటే ఎక్కువ దూరం ఎగరగలను, సందేహం లేదు అని మరొకడు పలికాడు. భూతలమునందు గాని, సముద్రమునందు గాని, పర్వతముల యందు గాని, వనములందు గాని, పాతాళమందు గాని నా గమనానికి అడ్డులేదు అని మరొక వానరుడు చెప్పాడు. అప్పుడు బలంచేత గర్వించిన ఆ వానరులు ఒక్కొక్కరుగా ఆ సుగ్రీవుని సమక్షంలో ఈ విధంగా పలికారు. సమాప్తం.
ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి నలభై ఐదవ సర్గ ఎందలి గల పదిహేడు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వానరులు సుగ్రీవుని సమక్షంలో తమ ఉత్సాహాన్ని ప్రదర్శించే మాటలు చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి నలభై ఆరవ సర్గ ఎందలి గల ఇరవై నాలుగు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు తాను భూమండలమునంతనూ తిరిగినట్లు రామునితో చెప్పుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.